పాఠశాలలు అందరికీ విద్యాబుద్ధులు నేర్పించే ఆలయాలు. అన్ని వసతులు సక్రమంగా ఉంటేనే పిల్లలకు విద్య, విజ్ఞానం అలవర్చడం సులభమవుతుంది. మిర్యాలగూడ నియోజకవర్గంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో కనీస సౌకర్యాలు కరువయ్యాయి. తరగతి గదులు, తాగునీరు, మరుగుదొడ్లు వంటి మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో రెండు వందల తొంభై ఒక్క ప్రభుత్వ పాఠశాలలు ఉండగా వాటిలో ఎక్కువ శాతం మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. తరగతి గదుల నిర్మాణాలు నత్తనడకన నడుస్తుండగా మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యాల లేమితో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా అవసరమైన చోట తరగతి గదుల నిర్మాణం, మరుగుదొడ్లు, మంచినీటి ట్యాంకుల నిర్మాణాలు చేపట్టినప్పటికీ నిధుల లేమితో గుత్తేదారులు వాటిని పూర్తి చేయలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ పేరుతో నిధులు విడుదల చేసినప్పటికీ పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉన్నాయి. కనీసం పాఠశాలల భవనాలకు రంగులు వేసే పరిస్థితి కూడా లేకపోవడంతో అవి కళావిహీనంగా మారాయి. అసంపూర్తిగా నిర్మించిన తరగతి గదుల వల్ల విద్యార్థులు వరండాలోనే కూర్చొని పాఠాలు నేర్చుకుంటున్నారు. బ్లాక్ బోర్డు లేక గోడలపైనే అక్షరాలను రాసి చదువు నేర్పాల్సిన పరిస్థితి ఏర్పడిందని టీచర్లు వాపోతున్నారు. ప్రభుత్వ ప్రతినిధులు చొరవ తీసుకుని పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
ప్రీవియస్ అకాడమిక్ ఇయర్లోనే మేము చాలా కష్టపడ్డాం. అంటే అప్పటికే డిస్మెటల్ చేసేశారు, ఇంకా తయారవుతుంది తయారవుతుంది అని చెప్పారు. ఎలాగోలాగా మా పిల్లలకు సర్ది చెప్పుకుంటూ మేము వాళ్ళకి ఎక్కడ వీలైతే అక్కడ పాఠాలు బోధిస్తూ నడిపించాము. సరే, ఈ అకాడమిక్ ఇయర్లో బాగుంటుంది అని అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా అంటే June second week third week దాకా వచ్చాము. ఇప్పటికీ కూడా పెద్దగా అయితే అయిపోలేదు పనులు. సో మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ తొందరగా ఇది కంప్లీట్ చేస్తుందని ఆశిస్తున్నాం.
స్వీపర్లు లేరు, స్కావెంజర్లు లేరు, వాచ్మెన్ లేరు, స్వీపర్లు లేరు. ఇంత పెద్ద గ్రౌండు, స్కూలు, రూమ్స్ ఊడ్చుకోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. బాత్రూమ్లు మరి కట్టారు కానీ బాత్రూమ్లు అన్ని బాత్రూమ్లు కడగడానికి కూడా స్కావెంజర్ కావాలి కదా. పాత బాత్రూమ్లే మేము టీచర్స్ని ఇచ్చి డబ్బులు ఇచ్చి కడిగి పిల్లలకి కడిగిస్తున్నాము. కాబట్టి అవన్నీ చేయాలని మేము కోరుతున్నాము.
గతంలో మన ఊరు మనబడి, ప్రస్తుతం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల్లో తరగతి గదుల నిర్మాణాలు, తాగునీరు, విద్యుత్ వంటి సమస్యలు గుర్తించి పనులు చేపడుతున్నామని మిర్యాలగూడ ఎంఈఓ బాలాజీ నాయక్ తెలిపారు.
ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని చెప్పేసి కొత్తగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల యొక్క సహకారంతో మరి ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. మన మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో మొత్తం రెండు వందల పంతొమ్మిది పాఠశాలలు ఉన్నాయి. ఈ రెండు వందల పంతొమ్మిది పాఠశాలలకు గాను అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ఎనిమిది కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు అంచనా వ్యయాన్ని మనకు మంజూరు కావడం జరిగింది. ప్రతి మండలానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఏజెన్సీలను అపాయింట్ చేస్తున్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మా గౌరవ DO గారు మరి ప్రతి వారం వారం రివ్యూలు చేస్తూ త్వరితగతిన పనులు పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు సంబంధించి అన్ని పాఠశాలల్లో వర్క్స్ గ్రౌండింగ్ స్టార్ట్ కావడం, మరి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాఠశాలల్లో మరి సుమారు ఒక డెబ్బై శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. మండ మిర్యాలగూడ మండల విద్యాధికారిని మిర్యాలగూడతో పాటు మరి మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాలకు అదనపు బాధ్యత నిర్వహిస్తున్న నా పేరు ఎం బాలాజీ నాయుడు.